ఏపీలో రెడ్ బుక్ రాజ్యాంగానికి నిదర్శనం నడిరోడ్డుపై యువకులపై థర్డ్ డిగ్రీ ప్రయోగించడమేనని మాజీ ఎంపీ, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మార్గాని భరత్రామ్ వ్యాఖ్యానించారు. ఇది రెడ్ బుక్కా బ్లడ్ బుక్కా అని జాతీయ మీడియాలో ఏపీ గురించి అడుగుతున్నారని ఆయన అన్నారు. శిక్షించడానికి న్యాయస్థానాలు ఉండగా పోలీసులు ఇలా వ్యవహరిస్తే ఇక ప్రజాస్వామ్యం ఉన్నట్టా లేనట్టా అని ఆయన ప్రశ్నించారు. జూన్ 4వ తేదీన జరగబోయే వెన్నుపోటు దినోత్సవం పోస్టర్ను స్థానిక VL Puram Margani estates YSR Congress party city కార్యాలయంలో సోమవారం ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా భరత్ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ తెనాలిలో యువకులపై విచక్షణారహితంగా లాఠీలతో కొట్టిన ఘటన గడవక ముందే అదే తెనాలిలో ఒక గోల్డ్ స్మిత్ ని కూడా వేధించడం వలన అతడు తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నాడని ఆవేదన వ్యక్తం చెందారు. అసలు రాష్ట్రంలో జరుగుతున్న తీరు దారుణంగా ఉందన్నారు. పోలీసులు చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకోవటం ఏమిటని భరత్ నిలదీశారు. ఇక కోర్టులెందుకన్నారు. నిజంగా తప్పు చేస్తే కోర్టులో నిరూపించి అవసరమైతే ఉరిశిక్ష వేయండి, అంతేకాని ఇలా రోడ్డు మీద చిత్రవద చేయటం ఏమిటని ఆయన ప్రశ్నించారు.
4వ తారీఖు అంట కొత్త పండగ అంట, దీపావళి, సంక్రాంతి, రంజాన్ అన్నీ కలిపి పండగ చేస్తారంట. అసలు మీరు ఏం చేశారని అడుగుతున్నా. జగన్ గారి టైంలో మేము ఇచ్చిన హామీలన్నిటిని కూడా 100కి 95% నిలబెట్టుకున్న ఘనత కీర్తి మాది. మీరేం చేశారు? ఒక్క హామీ ఒక్కటి చెప్పండి మచ్చుకి. సూపర్ 6 సూపర్ 7 పక్కన పెడితే 140 హామీలు ఇచ్చారు. 140 హామీల్లో ఏ హామీ నిలబెట్టుకున్నారని అడుగుతున్నా. బోల్డు అలా నేను చెప్పుకుంటూ వెళ్తే ఇంత పెద్ద లిస్ట్ ఉంటుంది. ఏది నిలబెట్టుకున్నారు? ఏది లేదు. కేవలము అబద్ధాలు మాయమాటలు చెప్పే కార్యక్రమం చేస్తున్నారు తప్పితే ఇంకోటి కాదు. 4వ తారీఖున రాజమండ్రిలో పెద్ద ఎత్తున వైఎస్ఆర్సీపీ శ్రేణులతో పాటు ప్రజలను కూడా కలుపుకుని మమేకం చేసుకుని 4వ తారీఖున ఏదైతే ప్రభుత్వము మాయమాటలు చెప్పి అధికారంలోకి వచ్చారో ఆయన చేసిన అబద్ధపు మాటలు, ఆయన చేసిన ప్రజల్ని నమ్మించి వంచించి మోసం చేసి అధికార పీఠం ఎక్కారు. అధికార పీఠం ఎక్కిన తర్వాత వాళ్ళ తెలుగుదేశం ప్రభుత్వం రెడ్ బుక్ రాజ్యాంగం నడుపుతూ అరాచకాలు, మోసాలు, అన్యాయాలపై గలమెత్తుతూ 4వ తారీఖున పెద్ద ఎత్తున వేల సంఖ్యలో సబ్ కలెక్టర్ ఆఫీస్కు వెళ్ళి మేము అక్కడ నిరసన తెలిపే కార్యక్రమం చేపట్టబోతున్నాం. దీన్ని 4వ తారీఖున వైఎస్ఆర్సీపీ నిరసన కార్యక్రమము వెన్నుపోటు దినంగా దీన్ని ప్రకటిస్తూ ఉన్నాం. ఇవాళ Rajahmundry YSR Congress party city కార్యాలయంలో ఈ యొక్క పోస్టర్ లాంచ్ని కూడా చేస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ.